తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు ప్రధాన రహదారిలో వేంచేసుకున్న శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మండలం పార్టీ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు శనివారం ఈ కార్యక్రమం జరిగింది. పార్టీ మండల అధ్యక్షులు కాద గోవింద్ కుమార్, మండల పరిషత్ ఉపాధ్యక్షులు దూలిపూడి నాగేంద్ర ప్రసాద్లు మాట్లాడుతూ తిరుమల పవిత్రతను, స్వామివారి ప్రసాదం విశిష్టతను, వెంకటేశ్వర స్వామి వైభవాన్ని, టీటీడీ పేరు ప్రఖ్యాతుల్ని, వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డు పవిత్రతను రాజకీయ దుర్బుద్ధితో కావాలనే అబద్ధాలాడి జంతువుల కొవ్వుతో కల్తీ జరిగిందని జరిగినట్టుగా ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్టుగా అసత్య ప్రచారంతో అపవిత్రం చేసినందుకు చంద్రబాబు నాయుడు పాపాన్ని ప్రక్షాళన కావాలని కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి దళిత గోవింద పేరుతో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని దళిత గ్రామాలకు తీసుకొచ్చి పూజలు నిర్వహించారని తెలిపారు. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నోసార్లు స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించడంతో పాటు అనేక దేవాలయాలను నిర్మించారని, అటువంటి నాయకులపై లేనిపోని ఆరోపణ చేయడం దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు దొమ్మిటి శ్యాముల్ సాగర్, వైఎస్ ఎంపీపీ కోపనాతి లలిత నాగరాజు, మండల ఎస్ఎస్ఎల్ కన్వీనర్ దడల జగదీశ్వరరావు, మండల యూత్ అధ్యక్షుడు మట్టమర్తి లోవరాజు, సోషల్ మీడియా జిల్లా కో కన్వీనర్ పందిరిపల్లి రాజేష్, పలువురు సర్పంచ్లు వెంటపల్లి నూకరాజు, పెయిల మంగేష్ శ్రీనివాస్, ఉప సర్పంచ్లు విత్తనాల రామకృష్ణ, పంపన రామకృష్ణ, కమడి భైరవ మూర్తి, పేర్ని ఆదినారాయణ మూర్తి, ఎంపీటీసీ సభ్యులు చలపతి రత్నకుమారి, ముత్యాల ఎర్రంరెడ్డి అప్పారావు, కడియాల శ్రీనివాస్, నాయకులు జెడి సూర్యనారాయణరాజు, చోటి నరసింహమూర్తి, రేవు నాగేశ్వరరావు, బొంతు మోహన్, ఇతర పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
రాజద్వారే రాజముఖే సదా దిగ్విజ పరంపరాభివృద్ధిరస్తు యజమానస్య మనోవాంఛ్యాబలాభివృద్ధిరస్తు శతమానం భవతాయు పురుషాయ సేవేంద్రయ ప్రేతిష్టతి. ధైర్య ఆరోగ్య మోక్ష అనుగ్రహ కటాక్ష సిద్ధ్యాన భగవతో బలేన రామాయ నమః. అమృతాంశాయ నమః. ఓం జగత్కన్యాయ నమః.
గోవిందాయ నమః. ఓం శాస్తాయ నమః. ప్రభవే నమః. ఓం శేషాద్రి నిలయాయ నమః. దేవాయ నమః. ఓం.
నెలలుగా ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని చూస్తూ ఉంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆ దేవాది దేవుడైన సుమారు నూట యాభై కోట్ల దేవుడు కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కూడా ఆయన రాజకీయం చేయడం చాలా దారుణం. దానికి చాలా అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా చింతిస్తూ ఉన్నారు. అందరూ ఎంతో ఇష్టపడే ఆ దేవుడి ప్రసాదాన్ని కల్తీ జరిగిందని చెప్పడం చాలా దారుణం. దీన్ని అందరూ కూడా ఖండించాలి. అలాగే ఎప్పుడైతే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత నెయ్యి సప్లై చేయడం మొదలెట్టారో, ఆయన అధికారంలో ఉండగానే మొదలుపెట్టారు. మార్చిలో టెండర్లు పిలిస్తే ఏప్రిల్లో కన్ఫర్మ్ చేసి జూన్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఆయన టైంలో జరిగిన దాన్ని మన ముఖ్యమంత్రి గారి మీద, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద అది దానికి మనం జగన్మోహన్.
గోవిందా గోవిందా. ఈరోజు మన ప్రీతమ నాయకులు రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున శ్రీ వెంకటేశ్వర తాళ్ళరేవు వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రసాదం మీద వీళ్ళ కార్యక్రమానికి మా వైఎస్ఆర్సీపీ భక్తులు కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఈవేళ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఆ దేవదేవుడి ప్రసాదంపై మన ప్రీతమ ముఖ్యమంత్రి అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎంచేతంటే ప్రపంచ దేశంలో ఉన్నటువంటి హిందువులందరికీ కూడా వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే ఒక పలుకు దొరికినా చాలనే భావంతో ప్రజలందరూ కూడా భక్తులందరూ కూడా ఉంటారు. అలాంటి భక్తుల్ని ఈవేళ మానసికంగా ఎంతో కృంగదీసినటువంటి మీ వ్యాఖ్యలు ఉపసంహరించుకుని వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా మొత్తం ప్రపంచ దేశంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పి ఆ దేవదేవుడికి క్షమాపణ చెప్పవలసిందిగా మేమందరం కోరుతున్నాం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దళిత వాడలకే వెంకటేశ్వర స్వామిని తీసుకెళ్ళాలి, హిందూ మతాన్ని తీసుకెళ్ళాలి అని చెప్పేసి దళిత గోవిందుడు అనే పేరు మీద రథయాత్రలు జరిపించిన వ్యక్తి. ఆయన ఆరుసార్లు పట్టు వస్త్రాలు ముత్యాలు సమర్పించారు వెంకటేశ్వర స్వామికి. అదేవిధంగా మన ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర ప్రారంభంలో డైరెక్ట్గా కాలినడకన వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శించుకుని పాదయాత్ర మొదలుపెట్టారు. అదేవిధంగా పాదయాత్ర ముగించుకుని మళ్ళీ వచ్చి మళ్ళీ ఆ దేవదేవుని దర్శించుకుని ముఖ్యమంత్రి అయి ఐదు సంవత్సరాలు కంటిన్యూగా పట్టు వస్త్రాలు ముత్యాలు అన్నీ కూడా సమర్పించి నిజమైన భక్తులు భక్తులు ఎలాగుంటారన్న దానికి నిదర్శనంగా ఆయన ఆ వేషధారణతో శుద్ధ ఆయన ఎంతో పవిత్రంగా వ్యవహరించినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారిని ఈవేళ నువ్వు అన్య మతస్థుడు, నువ్వు క్రిస్టియను, నువ్వు వెంకటేశ్వర స్వామికి రావడానికి వీల్లేదు అని ఈవేళ వ్యాఖ్యానించడం అనేది చాలా దురదృ దురదృష్టకరమైన. తీసుకుని పైకి రావాలి, లేదనుకుంటే రావడానికి వీల్లేదు అని చెప్పానంటే ఒక మాజీ ముఖ్యమంత్రికే అలాంటి పరిస్థితి ఏర్పడితే సామాన్యుల్ని, ఈవేళ దళితుల్ని ఎంతోమంది గుళ్ళలోకి రానిచ్చే పరిస్థితి ఉందా? ఆయన్ని విభజించడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ప్రపంచ దేశంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా క్షమాపణ చెప్పి ఆయన అన్న వాక్యాల్ని ఉపసంహరించుకోవాల్సిందిగా కోరుతూ ఆ ఆ దేవుడికి క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుతున్నాం.